చూడండి, యాజకుల వంశంలో కూడా ఉన్నారంట. యాజకులు అంటే ఎవరు? లేవీ గోత్రికులు. అంటే ఒక రకంగా చెప్పాలి పాస్టర్ గారు. మనం చెప్పాలంటే మన వాడి భాషలో పాస్టర్ గారు కూడా పెళ్లి చేసుకున్నారంట. లేవీలు వెళ్ళిపోయారు అక్కడ పెళ్లి చేసుకుంటాకి, అన్య స్త్రీలు చేసుకున్నారు వివాహం. అంటే వాళ్ళే తప్పుతుంది చేస్తే ఇంకెలాగా? సో ఎజ్రా మాట్లాడుతున్నాడు, ఆ పాయింట్ మాట్లాడతాడు. యాజకుల వంశంలో అన్య స్త్రీలను పెళ్లి చేసుకుని ఉన్నట్లు కనబడిన వారు ఎవరనగా, సో చూడండి వారు ఎవరంటే యజాదాబు కుమారుడైన యేషువా వంశంలోను అతని సహోదరులోను మైషేయాయు, ఎలియేజరును, యారీబును, గెదల్యాయును. వీరు తమ భార్యను పరిత్య పరిత్యజించదమని మాటిచ్చిరి. సో లేవీలు యాజకులు మా భార్యలు మేము విడిచిపెట్టేస్తాము. సో ధర్మశాస్త్ర ప్రకారం ఖచ్చితంగా నిషేధం అన్య స్త్రీలు వివాహం చేసుకోవడం ఖచ్చితంగా. అంటే అదేంటండి అన్యాయంగా భార్యని అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అలా వదిలేస్తే కేసు కోర్టు మెట్లు ఎక్కేస్తారు, అవునా? మాకు అన్యాయం జరిగిపోయింది. కానీ ధర్మశాస్త్రం, దేవుడు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం ధర్మశాస్త్ర ప్రకారం నిషేధం అది. నేను చెప్పాను అన్య స్త్రీ వివాహ విషయంలో యూట్యూబ్ ఛానల్లో చక్కగా పెట్టాను, షార్ట్ వీడియోస్ చూడండి కావాలి, క్లారిటీ ఇచ్చాను. సో క్రొత్త నిబంధన ప్రకారం, ఎందుకంటే పాత నిబంధన ప్రకారం అది ఇజ్రాయేల్కి ఇవ్వబడింది కాబట్టి, అంటే మనకి ఇవ్వలేదు కాబట్టి మనం చేసుకోవచ్చు అంటే అది కుదరదండి. సో క్రొత్త నిబంధనలు మనకి చెప్పలేదు కదా అంటే కుదరదు అది. సో దాన్ని ఏంటంటే సవరించినట్లు కూడా కాదు, చేసుకోకూడదని చెప్తాను. క్రొత్త నిబంధనలు కూడా చేసుకోకూడదని చెప్తాను ఒకవేళ. ఎందుకంటే ఈ ఇప్పుడున్నటువంటి ఆధునిక యుగంలో ఖచ్చితంగా చేసుకోకూడదని తెలిసినా కానీ ఈ ఆధునిక యుగంలో, సో ఈ యొక్క టెక్నాలజీ యుగంలో ఖచ్చితంగా అందరూ మెర్జ్ అయిపోతున్నారు, ప్రతి ఒక్కరు చేసుకుంటున్నారు, కులం లేదు మతం లేదు. సో ప్రతి ఒక్కరు వాళ్ళని ప్రేమించే వివాహాలు చేసుకున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి దేవుని పిల్లలుగా అంటే క్రైస్తవులు ఉంటాడు మనము ఒకవేళ చేసుకుంటే చేసుకోక ముందు మీరు చేయవలసింది చెప్పాను. చెప్పానా? నేను చూసారా వీడియోలు? ఖచ్చితంగా నడిపించుకోండి, లేదంటే విడిచిపెట్టండి అంతే. కానీ దాని పర్యవసానాన్ని తెచ్చుకోవద్దు, కొని తెచ్చుకోవద్దు. తెలిసి కూడా అవసరమైతే తల్లిదండ్రులుగా మీ పిల్లలు చెప్పండి, దేవుడు ఒప్పుకోడరా అన్య స్త్రీని వివాహం చేసుకుంటే, దేవుడు ఒప్పుకోడరా అన్య పురుషుని వివాహం చేసుకుంటే, పరిశుద్ధ గ్రంథం ప్రకారం అది చేసి చేయనటువంటి చేసుకోవాల్సినటువంటిది కాదురా అని చెప్పండి, ఖచ్చితంగా ఒప్పించండి, వాక్యాన్ని నేర్పించండి. సో ఒకవేళ అలాంటి తప్పని పరిస్థితి వస్తే ఖచ్చితంగా దేవునిలోకి నడిపించుకోండి, అప్పుడు వివాహం చేసుకోండి, దేవుడు సంతోషిస్తాడని చెప్పాను.